మనం అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి అందరికీ పరిచయం చేసింది ఎవరు? అలాగే మన ఇంట్లో లేకపోయినా సరే, పక్కింట్లో ఉన్నా సరే, ఎలా అయినా సాధించాలి అనుకుని సాధించాం. వాళ్ళు ఎవరు? చిన్నతనం లేదు, పెద్దతనం లేదు, ముసలి వాళ్ళు లేరు, ఎవరికైనా సరే తన రుచిని అందించింది ఎవరు? అందరికీ ఇష్టం ఎవరు? ఎంత పెద్దవాళ్ళైనా, ఎన్ని ఊర్లో ఉన్నా, ఎన్ని దేశాల్లో ఉన్నా ఇష్టపడింది తనని. అది ఎవరు? ఇంకెవరు? మన ప్రియతమ మామిడికాయ. నిజమే కదండి, నిజంగా మామిడికాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అన్ని రుచులను ఇచ్చింది మన మామిడికాయ. ఆవిడ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఎప్పుడు వస్తుందా అని. పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ అసలు మ్యాంగో రుచి వేరండి. మీరేమంటారు?